ఇది ఇండోనేషియాలో ఒక ఇంట్లో నిజంగా జరిగిన ఒక కథ ఆధారంగా వచ్చిన మూవీ. ఈ మూవీ పేరు సెబలం సెవెన్ హరి, అంటే ఏడు రోజుల ముందు. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ శరీరంలో ఉన్న ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఒకవేళ చనిపోయిన వాళ్ళ ఆత్మ ఈ లోకాన్ని వదిలి వెళ్ళకపోతే ఏం జరుగుతుంది? ఏడు రోజుల పాటు ఒక తల్లి ఆత్మ ఇంట్లోనే తిరుగుతూ దెయ్యంలా మారిన ఆమె ఆ ఇంట్లో ఉన్న ఆమె పిల్లల్ని భయపెడుతుంది. చీకటి గదుల్లో నుంచి వచ్చే అరుపులు, తల్లి ప్రేమ వెనుక ఉన్న శాపం, ఇవన్నీ కలిపి చెప్పే ఈ మూవీ స్టోరీని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూవీ స్టోరీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక ఆమె చిన్నపిల్లాన్ని గుహలోకి తీసుకెళ్లి కత్తితో పొడిచి చంపేసి ఏడుస్తుంది. ఆ తర్వాత ఆమె చేతులని అక్కడ ఉన్న నీటిలో పెడితే ఎవరో ఆమె చేతులు పట్టుకుని నీటి లోపలికి లాగేస్తారు. ఆ తర్వాత ఈమె నీటిలో నుంచి బయటకు వచ్చి చూస్తే ఆమె చుట్టూ భయంకరమైన మాస్కులు పెట్టుకుని కొంతమంది అమ్మాయిలు ఉంటారు. అదే టైంకి మరో లేడీ మాస్క్ పెట్టుకుని వచ్చి కొన్ని మంత్రాలు చదువుతూ ఒక బంగారం సూదిని ఈమె ముఖంపై గుచ్చుతుంది. ఆ తర్వాత మూవీ టైటిల్ వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో హీరోయిన్ ని చూపిస్తారు. ఆమె ఒక చిన్న కిరాణా షాప్ ని రన్ చేస్తుంది. అలాగే ఆమెకి అన్వర్, అయాతి అనే ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇప్పుడు హీరోయిన్ దగ్గరికి వాళ్ళ అన్నయ్య కాదర్ వచ్చి డబ్బులు ఉంటే అప్పు ఇవ్వమని అడిగితే హీరోయిన్ వాళ్ళ అన్నయ్యకి డబ్బులు ఇచ్చి మళ్ళీ డబ్బుల కోసం నా దగ్గరకు రావద్దని అంటుంది. అప్పుడు అన్వర్, నేను నీ దగ్గరికి డబ్బుల కోసం మాత్రమే కాదు వేరే విషయం చెప్పడానికి వచ్చానని అంటాడు. అదేంటని హీరోయిన్ అడిగితే అమ్మకి హెల్త్ బాగోలేదు, చాలా సీరియస్ గా ఉందని అన్వర్ చెప్తాడు. అది విని హీరోయిన్ బాధపడుతుందని అనుకుంటే అమ్మతో మాట్లాడొద్దని చెప్పినా సరే ఎందుకు మాట్లాడుతున్నావని వాళ్ళ అన్నయ్యని తిడుతుంది. నేను అమ్మతో మాట్లాడలేదు, అక్కడ పనిచేసే ఆమె నాకు ఈ విషయం చెప్పింది. ఇప్పుడు అమ్మకి బాగా సీరియస్ గా ఉంది కాబట్టి చివరిగా ఒకసారి చూసి వచ్చేద్దామని కాదర్ అంటాడు. అలా ఆ రోజు రాత్రి వీళ్ళందరూ కలిసి వాళ్ళమ్మ ఉంటున్న ఊరికి బస్సులో వెళ్తారు. అదే టైంకి కాదర్కి అప్పిచ్చిన వాళ్ళు మెసేజ్ చేస్తారు. నేను చెప్పిన టైంకి డబ్బులు ఇవ్వకపోతే నీ ప్రైవేట్ విషయాలు లీక్ చేస్తామని ఆ మెసేజ్ లో ఉంటుంది. ఆ తర్వాత రోజు ఉదయం వీళ్ళందరూ వాళ్ళమ్మ ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లో వాళ్ళమ్మని చూసుకోవడానికి వీణ అనే ఆమె పనిచేస్తుంది. వీళ్ళు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక ఫోటో కనిపిస్తుంది. ఆ ఫోటోలో ఉన్న ఆమె వీళ్ళ అమ్మ. అలాగే మూవీ స్టార్టింగ్ లో చిన్న పిల్లాన్ని చంపింది కూడా ఈమె. ఆ ఫోటో చూస్తున్నప్పుడే వీళ్ళకి వాళ్ళమ్మ రూమ్ నుంచి ఏదో సౌండ్ వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె బాడీలో చెయ్యి ఒకటే పనిచేస్తుంది కాబట్టి ఆమెకి ఏమైనా అవసరం ఉంటే ఈ విధంగా చేత్తో సౌండ్ చేస్తుంది. ఆ సౌండ్ విని వీళ్ళందరూ ఆమె దగ్గరకు వెళ్లి చూస్తే ఆమె ఇంకా యంగ్ గానే కనిపిస్తుంది. ఇప్పుడు కాదర్ వాళ్ళమ్మతో మాట్లాడుతుంటే ఆమె అయాతి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆ తర్వాత ఆ రూమ్ నుంచి బయటకు వచ్చిన హీరోయిన్ వాళ్ళమ్మకి డెబ్బై సంవత్సరాలైనా సరే ఇంకా యంగ్గా ఎలా ఉందని ఆలోచిస్తుంది. మరోవైపు కాదర్ అప్పులు తీర్చడానికి ఆ ఇంట్లో ఏమైనా డబ్బులు దొరుకుతాయేమో అని వెతుకుతుంటే అతనికి ఒక మాస్క్ కనిపిస్తుంది. ఆ రోజు రాత్రి భోజనం చేసేటప్పుడు మా అమ్మకి ఎంత సీరియస్ గా ఉంటే ఇన్ని రోజులు మాతో ఎందుకు చెప్పలేదని అక్కడ పనిచేసే ఆమెని అడుగుతాడు. ఎట్టి పరిస్థితుల్లోని మీరు ఈ ఇంటికి రాకూడదని మీ అమ్మ చెప్పింది, అందుకే ఇప్పటి వరకు మీతో చెప్పలేదు, కానీ ఇప్పుడు చనిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి మీతో చెప్పానని ఆమె అంటుంది. ఇదంతా విన్న హీరోయిన్ అసలు మా అమ్మకి ఏమైందని అడిగితే మీ అమ్మ బాడీలో చాలా ఆత్మలు ఉన్నాయని ఈ ఊర్లో ఉన్న ఒక మాంత్రికుడు చెప్పాడని ఈమె అంటుంది. ఆ తర్వాత రోజు ఉదయం అయాతి ఆడుకుంటున్న బొమ్మ హీరోయిన్ వాళ్ళమ్మ మంచం కిందకు వెళ్తుంది. అప్పుడు ఆమె ఆ బొమ్మను తీసుకోవడానికి మంచం కిందకు వెళ్తే హీరోయిన్ వాళ్ళమ్మ మంచం పై నుంచి అయాతిపై పడి బాడీ మొత్తం షేక్ అవుతుంది. అది చూసి అయాతి భయంతో గట్టిగా అరుస్తుంది. అప్పుడు హీరోయిన్ అలాగే వాళ్ళ అన్నయ్య భయంతో పరిగెట్టుకుంటూ వచ్చి కింద పడిపోయి ఉన్న వాళ్ళమ్మని మంచంపై పడుకోబెడతారు. కానీ ఆమె వెంటనే పైకి లేచి కాదర్పై వాంతి చేసుకుంటుంది. ఆ తర్వాత కాదర్ మాంత్రికుణ్ణి తీసుకొస్తే అతను కొన్ని మంత్రాలు చదువుతాడు. ఆ మంత్రాలు విని ఆమె బాడీ మొత్తం మళ్లీ షేక్ అవుతుంది. ఇప్పుడు మాంత్రికుడు కొన్ని కూరగాయలు తీసుకుని వాటిని కట్ చేస్తే వాటి లోపల నుంచి రక్తం వస్తుంది. ఆ తర్వాత మాంత్రికుడు కాదర్కి ఒక అరటి పువ్వు ఇచ్చి నేనెప్పుడు కత్తితో గుచ్చమంటే అప్పుడు ఈ అరటి పువ్వుని గుచ్చని చెప్తాడు. అలా ఆమె దగ్గరకు వెళ్లి మళ్లీ మంత్రాలు చదివి కాదర్ దగ్గర ఉన్న అరటి పువ్వుని కత్తితో గుచ్చమని చెప్తాడు. అప్పుడు వెంటనే కాదర్ అరటి పువ్వుని కత్తితో గుచ్చిన వెంటనే మాంత్రికుడు కాదర్ వాళ్ళమ్మ తలలో నుంచి ఒక బంగారం సూదిని బయటకు తీస్తాడు. ఈ విధంగా ఆమె తలలో నుంచి ఐదు బంగారం సూదులని బయటకు తీస్తాడు. ఇలా సూదులని బయటకు తీసిన కొద్దిసేపటి వరకు ఆమె బాడీ నార్మల్ గానే ఉంటుంది. కానీ ఆమె వీళ్ళందరూ చూస్తుండగానే కుళ్ళిపోయిన డెడ్ బాడీలా మారిపోతుంది. ఆమె ఈ విధంగా మారిపోవడం చూసి హీరోయిన్ భయంతో గట్టిగా అరుస్తుంది. ఆ తర్వాత మాంత్రికుడు ఈ ఐదు సూదులు మీ అమ్మ తలలో ఉండడం వలనే ఇన్ని రోజులు ఆమె యంగ్ గా ఉండి ప్రాణాలతో ఉంది. ఈ సూదుల వలన మిగతా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే వీటిని మీ అమ్మ తలలోకి ఎక్కడ నుంచి వచ్చాయో అక్కడే పెట్టాలి. కాబట్టి వీటిని జాగ్రత్తగా ఉంచని మాంత్రికుడు ఆ సూదులని కాదర్కిస్తాడు. అలాగే మీ అమ్మ చనిపోయిన విషయం ఊళ్ళో వాళ్ళెవరికి తెలియకూడదు. అది మాత్రమే కాదు, ఏడు రోజుల వరకు మీ అమ్మకి అంత్యక్రియలు చేయకూడదు. ఏడు రోజుల తర్వాత మీ అమ్మ బాడీని గుహలో ఉన్న నీటిలో సమాధి చేయాలని మాంత్రికుడు చెప్తాడు. అసలు మా అమ్మకి ఈ విధంగా ఎందుకు జరిగిందని హీరోయిన్ అడిగితే మీ అమ్మ ఎప్పుడూ అందంగా ఉండడం కోసం ఒక భయంకరమైన పూజ చేసింది. సో నేను చెప్పింది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ఏడు రోజులు మీ అమ్మ బాడీని మీరే జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే రేపు ఉదయం ఆమె బాడీని నీటితో కడిగి ఎవరూ చూడకుండా ఆమె బాడీని ఒక క్లాత్ లో చుట్టి ఏడు రోజుల వరకు ఆ బాడీని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటే మిమ్మల్ని ఈ శాపం నుంచి బయట పడేస్తానని చెప్పి మాంత్రికుడు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు ఉదయం హీరోయిన్ వాళ్ళమ్మ డెడ్ బాడీని నీటితో క్లీన్ చేస్తుంటే ఈ విధంగా నన్ను వదిలేయని ఒక సౌండ్ వినిపిస్తుంది. ఆ రోజు రాత్రి హీరోయిన్ వాళ్ళమ్మ బాడీ ముందు ప్రేయర్ చేస్తుంటే అక్కడ పనిచేసే ఆమె కూడా హీరోయిన్ వెనక కూర్చొని ప్రేయర్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ హీరోయిన్ ముందుకు చూస్తే ఆ పని మనిషి వేరే రూమ్ నుంచి బయటకు వస్తుంది. అప్పుడు వెంటనే హీరోయిన్ వెనక్కి తిరిగి చూస్తే ఇప్పటి వరకు అక్కడ ఉన్న ఆమె కనిపించదు. ఆ తర్వాత మళ్ళీ ఇటువైపు చూస్తే అక్కడ ఉన్న ఆమె కూడా కనిపించదు. అదే టైంలో డెడ్ బాడీ మాట్లాడుతున్నట్టు సౌండ్ వినిపిస్తే హీరోయిన్ డెడ్ బాడీపై ఉన్న క్లాత్ ని తీసి చూడాలనుకుంటుంది. అప్పుడే మనకి హీరోయిన్ వెనక ఉన్న దెయ్యం కనిపిస్తుంది. ఆ తర్వాత అక్కడికి నిజమైన పని మనిషి వస్తుంది. ఆ రోజు రాత్రి రూమ్ లో ఉన్న అయాతికి డోర్ దగ్గర ఎవరో ఉన్నట్టు కనిపిస్తే డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ ఎవరూ కనిపించరు. కానీ డోర్ క్లోజ్ చేస్తున్నప్పుడు ఆ రూమ్ లోపల మనకి దెయ్యం కనిపిస్తుంది. అయాతి మాత్రం ఆ దెయ్యాన్ని గమనించలేదు. అలా కొద్దిసేపటికి అయాతి పడుకున్న తర్వాత ఆ రూమ్ లో ఉన్న చైర్ దానికదే ఊగుతుంది. ఆ చైర్ ఎందుకు ఊగుతుందని అయాతి పైకి లేచి చూస్తే అందులో వాళ్ళమ్మమ్మ దెయ్యం ఉంటుంది. ఆ దెయ్యాన్ని చూసి ఈమె భయపడితే ఆ తర్వాత అది ఈమె పక్కకు వస్తుంది.
ఆ దెయ్యాన్ని చూసి ఈమె భయంతో గట్టిగా అరిస్తే హీరోయిన్ అక్కడికి వస్తుంది. కానీ హీరోయిన్ అక్కడికి వచ్చి చూస్తే దెయ్యం కనిపించదు. ఆ తర్వాత రెండవ రోజు అన్వర్ వాళ్ళక్కకి కనిపించకుండా ఒక రూమ్ లోకి వెళ్లి బీరువాలో దాక్కుంటాడు. అప్పుడే బీరువాలో మాస్క్ పెట్టుకుని ఒక రూపం వచ్చి అన్వర్ ని పిలుస్తుంది. ఆ దెయ్యాన్ని చూసిన అన్వర్ భయంతో బీరువా నుంచి బయటకు వచ్చేస్తాడు. అప్పుడు అన్వర్ కి ఆ రూమ్ లో ఒక మాస్క్ కనిపిస్తే ఆ మాస్క్ ని తన రూమ్ కి పట్టుకెళ్తాడు. ఆ రోజు రాత్రి కాదర్ కి ఎవరో పాటలు పాడుతున్నట్టు వినిపిస్తే వాళ్ళమ్మ డెడ్ బాడీ దగ్గరకు వెళ్లి చూస్తాడు. అప్పుడు అక్కడ కొంతమంది అమ్మాయిలు డెడ్ బాడీ చుట్టూ కూర్చుని పాటలు పాడుతున్నారు. వెంటనే కాదర్ లైట్ ఆన్ చేస్తే అక్కడ ఉన్న అమ్మాయిలందరూ మాయమైపోతారు. ఆ తర్వాత మూడవ రోజు ఉదయం అన్వర్ తనకి దొరికిన మాస్క్ పెట్టుకుని అద్దంలో చూసుకుంటే అద్దంలో అతని ప్లేస్ లో వాళ్ళమ్మమ్మ కనిపిస్తుంది. అప్పుడే ఆయాతి ఆ రూమ్ లోకి వస్తే అన్వర్ ఆ మాస్క్ పెట్టుకుని ఆమెని భయపెడతాడు. అలాగే ఈ మాస్క్ పెట్టుకుంటే అద్దంలో అమ్మమ్మ కనిపిస్తుందని చెప్తే చనిపోయిన వాళ్ళ ఆత్మలు మనతో పాటు ఏడు రోజులు ఉంటాయి. అలాగే ఇప్పుడు నువ్వు చేస్తున్నవన్నీ అమ్మమ్మ ఆత్మ చూస్తుంది, కాబట్టి ఈ మాస్క్ ని ఎక్కడ తీసావో అక్కడే పెట్టేయని ఆయాతి అన్వర్ తో చెప్తే అప్పుడు అన్వర్ ఆ మాస్క్ ఎక్కడ దొరికిందో అక్కడే పెట్టేస్తాడు. ఆ రోజు రాత్రి హీరోయిన్ అన్వర్ రూమ్ కు వెళ్ళినప్పుడు అక్కడ మాస్క్ కనిపిస్తుంది. ఈ మాస్క్ ఎక్కడదని హీరోయిన్ అడిగితే ఇది వేరే రూమ్ లో దొరికింది, ఈ మాస్క్ ని ఎక్కడ దొరికిందో అక్కడే వదిలేశాను, మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చిందో తెలీదు. అలాగే ఈ మాస్క్ పెట్టుకుని అద్దంలో చూస్తే మన ప్లేస్ లో అమ్మమ్మ కనిపిస్తుందని చెప్తాడు. కానీ హీరోయిన్ అన్వర్ చెప్పిన మాటని పట్టించుకోదు. ఆ తర్వాత నాలుగవ రోజు ఉదయం హీరోయిన్ వాళ్ళిద్దరి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని కాదర్తో చెప్పి కొన్ని వస్తువులు కొనడానికి సిటీకి వెళ్తుంది. కానీ అన్వర్ని అయాతిని జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పిన కాదర్ వాళ్ళిద్దరిని ఒంటరిగా వదిలేసి ఆ రోజు రాత్రి అతని గర్ల్ ఫ్రెండ్ తో ఎంజాయ్ చేయడానికి వేరే ఊరు వెళ్ళిపోతాడు. ఇప్పుడు అన్వర్ అయాతి నిద్రలేచి చూస్తే ఆ ఇంట్లో వాళ్ళకి ఎవరూ కనిపించరు. ఆ తర్వాత వాష్రూమ్ కు వెళ్దామని డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ వాళ్ళమ్మమ్మ దెయ్యం డెడ్ బాడీ రూపంలో కనిపిస్తుంది. ఆ దెయ్యాన్ని చూసి వీళ్ళు భయంతో బయటకు పరిగెట్టుకుంటూ వెళ్తుంటే అదే టైంకి హీరోయిన్ అలాగే పని మనిషి అక్కడికి వస్తారు. అమ్మమ్మ డెడ్ బాడీ నడుస్తుందని అన్వర్ వాళ్ళమ్మతో చెప్తే హీరోయిన్ ఇంట్లోకి వెళ్లి చూస్తుంది. కానీ డెడ్ బాడీ ఇంతకు ముందు ఉన్న ప్లేస్ లోనే కనిపిస్తుంది. ఆ తర్వాత ఐదవ రోజు ఉదయం శ్మశానంలో పడుకున్న కాదర్ ని చూపిస్తారు. కాదర్ గర్ల్ ఫ్రెండ్ అతని దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకుని అతన్ని శ్మశానంలో పడేసింది. ఆ తర్వాత నిద్రలేచిన కాదర్ అతను శ్మశానంలో ఉన్నాడని తెలుసుకుని అక్కడి నుంచి కంగారుగా పారిపోతాడు. ఆ ఇంటికి వెళ్లిన కాదర్ ని అన్వర్ ని అయాతిని ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళావని హీరోయిన్ తిడుతుంది. ఆ తర్వాత కాదర్ అన్వర్ అయాతి దగ్గరకు వెళ్లి వాళ్ళకి సారీ చెప్తాడు. ఆ రోజు రాత్రి హీరోయిన్ కి ఎవరో పాట పాడుతున్న సౌండ్ వినిపిస్తుంది. అది ఎవరని బయటకు వచ్చి చూస్తే మూవీ స్టార్టింగ్ లో కనిపించినట్టు కొంతమంది అమ్మాయిలు మాస్క్ పెట్టుకుని వాళ్ళమ్మ డెడ్ బాడీ చుట్టూ ఉంటారు. వాళ్లతో పాటు హీరోయిన్ వాళ్ళ కూతురు అయాతి కూడా కొన్ని మంత్రాలు చదువుతుంది. మీరందరూ ఎవరని హీరోయిన్ అడిగితే వాళ్ళందరూ దగ్గరకు వచ్చి ఇచ్చిన మాట తప్పొద్దని చెప్పి మాయమైపోతారు. ఆ తర్వాత ఆరవ రోజు ఉదయం ఇంట్లో ఉన్న డెడ్ బాడీ అలాగే ఆ మాస్క్ వలనే ఈ విధంగా జరుగుతుందని ఆ మాస్క్ ని కాల్చేసి వాళ్ళమ్మ డెడ్ బాడీని ఈ రోజే బయటకు తీసుకెళ్లి అంత్యక్రియలు చేస్తానని అందరితో చెప్తుంది. అది విన్న కాదర్ మాంత్రికుడు అమ్మ డెడ్ బాడీని ఏడవ రోజు గుహలో ఉన్న నీటిలో జల సమాధి చేయమన్నాడు. కానీ అమ్మ చనిపోయి ఈ రోజుకి ఆరు రోజులు అవుతుంది. ఈ ఒక్క రోజు ఆగితే రేపు అమ్మ బాడీని సమాధి చేయొచ్చని కాదర్ అంటాడు. కానీ హీరోయిన్ ఎవరి మాట వినకుండా వాళ్ళమ్మ డెడ్ బాడీని సమాధి చేస్తుంది. డెడ్ బాడీని సమాధి చేసిన తర్వాత ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చి చూస్తే ఇంట్లో నుంచి ఈగలు బయటకు వస్తాయి. అలాగే డోర్ ఓపెన్ చేసి చూస్తే ఇంట్లో వాళ్ళమ్మ డెడ్ బాడీ ఉంటుంది. అది చూసి వీళ్ళందరూ భయంతో ఆ ఇంట్లో నుంచి పారిపోదాం అనుకుంటే మాస్క్ పెట్టుకుని ఉన్న ఒక ఆమె ఆ ఇంటి ముందు కనిపిస్తుంది. అప్పుడు వెంటనే వీళ్ళు ఇంట్లోకి వెళ్లి దాక్కుంటారు. ఆ రోజు రాత్రి పడుకొని ఉన్న కాదర్ కళ్ళు తెరిచి చూస్తే వాళ్ళమ్మ డెడ్ బాడీ పక్కన ఉంటాడు. అది చూసి అక్కడ నుంచి పారిపోదాం అనుకుంటే ఎటువైపు వెళ్ళినా మాస్క్ పెట్టుకుని ఉన్న లేడీ కనిపిస్తుంది. అలాగే ఆ మాస్క్ పెట్టుకుని ఉన్న దెయ్యం కాదర్ని పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్ లోకి విసిరేస్తుంది. ఆ తర్వాత ఏడవ రోజు ఉదయం వీళ్ళందరూ కాదర్ని బయటకు తీసి వాళ్ళమ్మ డెడ్ బాడీని మూవీ స్టార్టింగ్ లో కనిపించిన గుహలోకి పట్టుకెళ్తారు. ఇప్పుడు మాంత్రికుడు ఆ డెడ్ బాడీని నీటిలో ఉంచి కాదర్ దగ్గర ఉన్న బంగారం సూదులు తీసుకుని ఆ డెడ్ బాడీతో పాటు వదిలేస్తాడు. ఈ విధంగా జల సమాధి చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి హీరోయిన్ తన రూమ్ కు వెళ్లి చూస్తే అక్కడ మాస్క్ కనిపిస్తుంది. అన్వర్ చెప్పింది నిజమో కాదో తెలుసుకోవడానికి ఆ మాస్క్ పెట్టుకుని అద్దంలో వాళ్ళమ్మ కనిపిస్తుందో లేదో చూస్తుంది. అప్పుడు అద్దంలో ఆమెకి వాళ్ళమ్మ కనిపించి వాళ్ళమ్మకి గతంలో ఏం జరిగిందనేది ఆ అద్దంలో కనిపిస్తుంది. హీరోయిన్ వాళ్ళమ్మ చాలా పేదరికంలో బతికేది. అలాగే ఆమెకి ఏదో వ్యాధి రావడం వలన ఆమె పిల్లలకి పాలు ఇవ్వడానికి కూడా కుదరదు. ఆ తర్వాత ఆమె తన కూతుర్ని పెంచలేక ఒక గుహకు తీసుకువెళ్లి నరబలి ఇస్తుంది. అలా బలి ఇవ్వడం వలన అక్కడ ఉన్న దెయ్యాలు ఆమెకి అందం అలాగే డబ్బులు ఇస్తాయి. కానీ ఈ డబ్బులు అలాగే అందం నీ దగ్గర ఎప్పుడూ ఉండాలంటే నీకు పుట్టే పిల్లల్ని నాకు బలి ఇవ్వాలని ఆ దెయ్యం చెప్తుంది. అందుకే ఆ దెయ్యం తన పిల్లల్ని తీసేసుకుంటుందేమో అనే భయంతో ఆమె హీరోయిన్ ని అలాగే కాదర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేసింది. ఈ శాపం వలన నేను చాలా బాధను అనుభవిస్తున్నాను. ఈ శాపం నుంచి నేను బయటపడాలంటే నా బాడీ నుంచి తీసిన ఐదు బంగారం సూదులని ఆ గుహలో ఉన్న నీటిలో వెయ్యాలి. అలాగే ఈ మాస్క్ ని పగలగొట్టి నేను చెప్పినట్టు ఈ విధంగా మంత్రాలు చెప్పాలని కొన్ని మంత్రాలు చదువుతుంది. అలాగే ఈ రోజు కంప్లీట్ అవ్వకముందే ఇవన్నీ చెయ్యాలని చెప్తుంది. కానీ అదే టైంకి కొన్ని దెయ్యాలు వచ్చి హీరోయిన్ వాళ్ళ అమ్మని పట్టుకెళ్ళిపోతాయి. వెంటనే హీరోయిన్ కాదర్ దగ్గరకు వెళ్లి బంగారం సూదులని నీటిలో వేయకుండా ఎందుకు దాచావని అడుగుతుంది. నాకున్న అప్పులు తీర్చడానికి ఆ బంగారం సూదులు దాచానని కాదర్ చెప్తాడు. అప్పుడు హీరోయిన్ ఆ శాపం గురించి చెప్తే వెంటనే కాదర్ ఆ బంగారం సూదులు తెచ్చి హీరోయిన్ కి ఇస్తాడు. అదే టైంకి రూమ్ లో ఉన్న హీరోయిన్ వాళ్ళ పిల్లలు గాల్లో తేలుతారు. ఆ తర్వాత కింద పడిన వాళ్ళని దెయ్యం లాక్కెళ్ళిపోతుంటే అయాతీని కాపాడిన హీరోయిన్ అన్వర్ ని కాపాడలేకపోతుంది. వెంటనే హీరోయిన్ గుహ దగ్గరకు వెళ్లి వాళ్ళమ్మ చెప్పిన మంత్రాలు చదువుతూ బంగారం సూదులని నీటిలో వేస్తుంది. అయినా సరే అన్వర్ కనిపించడు. నీకు సంబంధించినవన్నీ నీకు ఇచ్చేశాము, నా కొడుకుని నాకు తిరిగి ఇచ్చేయని హీరోయిన్ అడిగితే మీ అమ్మ ఇచ్చిన మాట ప్రకారం మీ ఫ్యామిలీలో ఒకరిని తీసుకున్నాను, కాబట్టి నీ కొడుకుని తిరిగి ఇవ్వనని దెయ్యం అంటుంది. అప్పుడు ఖాదర్ నీకు కావాలంటే నన్ను తీసుకుని అన్వర్ని వదిలేయని దెయ్యంతో అంటాడు. అలా చెప్పిన వెంటనే నీటిలో నుంచి అన్వర్ బాడీ బయటకు వస్తుంది. అప్పుడు హీరోయిన్ అలాగే ఖాదర్ అన్వర్ని బయటకు తీసుకొచ్చి కాపాడుతారు. కానీ ఖాదర్ మాత్రం అక్కడ నుంచి కదలలేని పరిస్థితుల్లో నీటిలోనే ఉండిపోతాడు. అలాగే అతని చుట్టూ మాస్క్ పెట్టుకుని ఉన్న దెయ్యాలు అలాగే ఆ దెయ్యాల లీడర్ అక్కడ ఉంటారు. ఇప్పుడు హీరోయిన్ కి వాళ్ళమ్మ మాస్క్ పగలగొట్టమన్న విషయం గుర్తొస్తుంది. వెంటనే ఆమె అక్కడ ఉన్న మాస్క్ ని పగలగొడుతుంది. అప్పుడు ఆ దెయ్యానికి ఉన్న మాస్క్ పగిలిపోయి ఆ దెయ్యం ముఖం భయంకరంగా కనిపిస్తుంది. అలాగే అక్కడ ఉన్న దెయ్యాలన్నీ మాయమైపోతాయి. మరోవైపు ఖాదర్ నీటిలో నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తుంటే దెయ్యం వచ్చి ఖాదర్ ని పట్టుకెళ్లిపోతుంది. హీరోయిన్ వాళ్ళమ్మ దెయ్యానికి ఇచ్చిన మాట ప్రకారం ఆమెకు పుట్టిన పిల్లల్లో ఒకరిని దెయ్యం తీసేసుకుంది. ఆ తర్వాత రోజు ఉదయం హీరోయిన్ అలాగే ఆమె పిల్లలు ఆ ఊరి నుంచి వెళ్ళిపోతారు. ఇలా ఇక్కడితో ఈ మూవీ అయిపోతుంది.